నెల్లూరులో సంచలనం కలిగించిన హిజ్రా హత్య కేసును పోలీసులు ఛేదించారు. నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ నిందితులను మీడియా ముందుకు హాజరుపరిచి వివరాలను వెల్లడించారు. హిజ్రా గ్రూప్స్ మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరు వల్లే హాసిని దారుణ హత్యకు గురైనట్లు గ్రూప్స్ మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరు వల్లే హాసిని దారుణంగా హత్య చేసినట్లు ఎస్పీ వెల్లడించారు. మొత్తం 15 మంది నిందితుల్లో ప్రధాన నిందితుడు వంశీకృష్ణ అలియాస్ నాని, సుఫారీ తీసుకున్న భూపతితో పాటు 12 మందిని అరెస్ట్ చేశామని, మరో ముగ్గురు పరారీలో ఉన్నారని పేర్కొన్నారు. హత్య కేసును ఛేదించిన పోలీసులకు రిపోర్టులు, రివార్డులను అందజేశారు.
హిజ్రా నాయకురాలు హాసిని మర్డర్ ఒకటి రిపోర్ట్ అయింది. సో ఈమె ఆ రోజు నైట్ పార్లపల్లి విడవలూరు మండలంకి సంబంధించి ఒక టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు సో ఈ అండర్ బ్రిడ్జ్ దగ్గర ఈమె వస్తున్న వెహికల్కి సో ముందు సైడ్ వెనకల సైడ్ రెండు వెహికల్స్ అడ్డం పెట్టి ఒక 10 మెంబర్స్ దాకా సీన్లో ఉండి ఆమెని మర్డర్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు దీంట్లో మొత్తం 15 మంది ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేసాం. సో ఈరోజు మనం 12 మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు మనకు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేస్తాం. దీనికి మెయిన్ మోటివ్ ఏంటంటే సో రెండు గ్రూపుల మధ్య, అంటే ఏదైతే ఈ హిజ్రా గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఆ రెండు గ్రూప్స్ మధ్య సుప్రమసీ లేకుంటే ఆధిపత్య పోరు కోసం అని చెప్పేసి జరిగినది. దీన్ని సో ఈ ఆధిపత్య పోరులో ఎవరైతే ఉన్నారో అలేఖ్య అని చెప్పేసి, సో ఆమె ఈ డిసీజడ్ ఎవరైతే ఉన్నారో సో ఆమెకి ఇంతకుముందు ఎవరైనా ఆమె ఏదైనా సెటిల్మెంట్ చేసినప్పుడు కానీ ఏదైనా ఇష్యూస్ అప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు మనకు A1 ఎవరైతే ఉన్నారో అతనికి కొద్దిగా హ్యూమిలియేషన్ అవన్నీ చేయడం వల్ల సో ప్రీవియస్ గ్రడ్జెస్ ఉన్నాయన్నమాట. దాన్ని అతన్ని యూటిలైజ్ చేసుకొని ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను, సో ఆమెని మర్డర్ చేయాలని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకొని చేయడం జరిగింది. ఒక 1 వీక్ ముందు నుంచి వీళ్ళు కొద్దిగా ప్లాన్ చేసుకున్నారు. సో ఆమె ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా వాళ్ళు చేసుకోవడం జరిగింది. సో ఆ రోజు 26th నైట్న సో ఆమె ఈ ప్రోగ్రామ్ చూసుకొని వస్తున్నప్పుడు మర్డర్ చేయడం జరిగింది. సో మర్డర్ మనకు నైట్ అరౌండ్ 10 o'clock జరిగింది. బై మార్నింగ్ కల్లా మనము ఎవరు చేశారని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని టెక్నాలజీ కూడా యూజ్ చేసి బై మార్నింగ్ కల్లా మనం ముద్దాయిలందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో చాలా టీమ్స్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మనకు జరిగింది. ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పేసి మనము ఈ 26th జరిగినా కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం మెయిన్ రీజన్ ఏంటంటే చాలా చాలా మనకు థీరీస్ వచ్చాయన్నమాట. సో అలాంటి వాటికి ఎలాంటి దాన్ని స్కోప్ ఇవ్వకోకుండా పోలీసుల మీద ఎలాంటి అలిగేషన్స్ లేకుండా ఉండడం కోసం మనం ఇంత టైం తీసుకొని అందరు ఎవరైతే ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని మనం ఈ కేసులో ముద్దాయిలుగా చూపించడం జరిగింది. దీంట్లో డిఎస్పీ గారు పర్సనల్గా మానిటర్ చేస్తూ వాళ్ళ సబ్ డివిజన్కి సంబంధించిన సిఐస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనము ఇది చేయడం జరిగింది. మిగతా ముగ్గురు ముద్దాయిలను కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ హత్య జరిగిన తర్వాత ఏంటంటే ఒకటే చెప్పడము, సో ఎవరికైనా కూడా ఎవరైనా ఈ ముఠాలుగా ఫామ్ అయ్యి లా అండ్ ఆర్డర్కి ఏదైనా చేతిలోకి తీసుకుంటామని చెప్తే మాత్రం ఎవరిని స్పే చేసే అయితే ఏముండదు. సో ప్రతి ఒక్కరూ లా అబైడింగ్ అనే ఉండాలి. ఎవరైనా లా అండ్ ఆర్డర్కి కానీ ఏదైనా పీస్ డిస్టిక్లో ఏదైనా మనము డిస్టర్బ్ చేస్తామంటే మాత్రం వాళ్ళని స్పే చేసే అయితే ఉండదు. సో ఎస్హెచ్ఓస్కు డిఎస్పీస్కి కూడా చెప్తున్నాను. సో మీ మీ ఏరియాస్లో ఎవరైనా ఇలాంటి రౌడీ ఎలిమెంట్స్ ఉంటే వాళ్ళని పర్సనల్గా మానిటర్ చేయడం కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఎస్పెషలీ మనకు మోర్ యాక్టివ్ ఉన్న రౌడీ ఎలిమెంట్స్ని కూడా ఎస్హెచ్ఓస్కి మనము టాస్క్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో ఉన్న యాక్టివ్ రౌడీ ఎలిమెంట్స్ని వాళ్ళు పర్సనల్గా మానిటర్ చేయాలి. వాళ్ళ యాంటిసిడెంట్స్, వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా మనం వెరిఫై చేయమని చెప్పడం జరిగింది. పాత నేరస్తులు ఉన్నారు, రౌడీ షీట్స్ అంటే ఒకరి మీద ఉంది, బట్ అది ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ లేదని మనం వెరిఫై చేయాలి. సో మనం ఇనీషియల్గా ఏంటంటే కేసు మీద మనం ఫోకస్ చేసాం. ఫర్దర్గా మళ్ళీ వాళ్ళ యాంటిసిడెంట్స్ ఏంటి అన్నిటి మీద అంటే కాదు, మనకు కేసు గురించి ఫస్ట్ మనం ఐడెంటిఫికేషన్, దాని తర్వాత టైం మనకు ఇదంతా అయిపోయిన తర్వాత మనకు టైం వచ్చిన తర్వాత మనం యాంటిసిడెంట్స్ అని వెరిఫై చేసుకుంటాం. ఇన్వాల్వ్ అయిన దాన్ని చేసుకున్న వాళ్ళు ఈరోజు మనకు 15 మంది వస్తుంది. ఇక్కడితో అవుతుందని చెప్పలేం, మేము ఇంకా ఎవరైనా ఉన్నప్పుడు మనం యాడ్ చేస్తాం. సో ఆ స్కోప్ ఇవ్వకూడదని చెప్పేసి ఇంత మనం డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసుకుని ఈరోజు ముద్దాయిలు మీ అందరూ.